హలో అండి, ఈరోజు మాత్రం చికెన్ ఫ్రై చేద్దామండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఫస్ట్ టైం చూసి చేసుకునేంత ఈజీగా. దీనికోసం మాత్రం ముందుగా పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్, దీంతోపాటు క్యారెట్, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించి సరిపడా ఆయిల్ కూడా వేసుకోండి. చూసారు కదా, ఇలా ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా మసాలాలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదండి మీరు, ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అంటే ఇలా చికెన్ ఫ్రై చేసేటప్పుడు ఫ్రెష్ది వేసుకోవడం వల్ల టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకొని దీంట్లోనే కొద్దిగా పోపులోనే కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో వేసి మొత్తం ఇలా ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే సరిపడా పసుపు కూడా దీంట్లో యాడ్ చేసుకొని, అలాగే హాఫ్ కేజీ చికెన్ కూడా దీంట్లో వేసుకోండి. చాలా బాగుంటుంది. అంటే నీచు వాసన రాకుండా ఉండడానికి మాత్రం సాల్ట్ వాటర్లో ఒక టూ టైమ్స్ మాత్రం కడిగి ఇందులో వేసుకోండి. చూసారు కదా, ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే మీరు చూస్తున్నారు కదండి, దీంట్లో ఉన్న వాటర్ అనేవి, అంటే చికెన్లో ఉన్న వాటర్ అనేవి ఇలా మొత్తం పైకి వచ్చేస్తాయి. ఇలా వచ్చేసిన తర్వాత దీంట్లోనే కొద్దిగా స్పైసీకి తగ్గట్టు మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అలాగే సరిపడా సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకోండి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంటే క్యారెట్ వేసాం కాబట్టి టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది, అంటే తింటూ ఉన్న కొద్దీ. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోండి. ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి కుక్ చేసుకున్న తర్వాత దింపేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూసారు కదండి, మీకు చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది రెసిపీ. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.